ZB9NEWS కి స్వాగతం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలలో మంత్రి శ్రీధర్ బాబు ట్రాన్స్ జెండర్లకు కల్పిస్తున్న వసతుల గురించి చర్చిస్తుండగా బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు ట్రాన్స్ జెండర్లను అవహేళన చేస్తూ వ్యవహరించిన తీరును రామగుండం నియోజకవర్గం ట్రాన్స్ జెండర్ల కమ్యూనిటీ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. గోదావరిఖని గాంధీ చౌరస్తా రాజీవ్ రహదారి వద్ద ట్రాన్స్జెండర్స్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు, రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కన్ సింగ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ల పట్ల అసెంబ్లీలో వ్యవహరించిన మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు క్షమాపణ చెప్పాలని, లేనిచో ట్రాన్స్జెండర్లు అందరూ కలిసి బీఆర్ఎస్ నేతల ఇండ్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో దుర్గా భవానీ, శివాని, సీతామహాలక్ష్మి, గురుదేవు, ఏషియా, పింకీ, రజని, నరసింహ, వెన్నెల తదితరులు పాల్గొన్నారు.
తక్షణమే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. తక్షణమే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. గారు, BRS party, BRS party, తక్షణమే, తక్షణమే, క్షమాపణ చెప్పాలి. తక్షణమే, క్షమాపణ చెప్పాలి. తక్షణమే, క్షమాపణ చెప్పాలి. BRS party, BRS party, BRS party, BRS party.
Trans మహిళను, మాది గోదావరిఖని పెద్దపల్లి డిస్టిక్ అండి. మొన్న 26 డేట్ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మాకు మా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మహిళలతో సమానంగా మాకు ఫ్రీ బస్సు సౌకర్యము, అలాగే మాకు ఎక్కడైతే భిక్షాటన చేస్తామో అక్కడ మాకు ఫ్రీ మాకు వాలంటరీగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మాకు ఉద్యోగ వసతి అవన్నీ ఇప్పించిన సమావేశాన్ని బట్టి ఆ అసెంబ్లీలో శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతుండగా ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళందరూ మమ్మల్ని బాగా ఇట్లా కించపరిచిన విధంగా నవ్వుకుంటూ మమ్మల్ని హేళన చేసారు. మాకు చాలా మేము పూర్తిగా దీన్ని ఖండిస్తున్నామండి. మాకు అలాంటి ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో మాకు ఎప్పుడు ఏ రోజు కానీ మమ్మల్ని ట్రాన్స్ వాళ్ళని గుర్తించిన రోజు పోలేదు, అసలు గుర్తించలేదు. మేము ట్రాన్స్ అంటే అసలు ఏంది అనేది చిన్న చూపుగా చులకనగా చూసారు. ఇప్పుడు ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇప్పుడిప్పుడే అన్ని రంగాల వరకు ముందుకు తీసుకుపోతున్నారంటే తీసుకుపోతున్న సమక్షంలో వీళ్ళు మన మంత్రి శ్రీధర్ బాబు గారు చర్చిస్తుండగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్ష నాయకులు వాళ్ళందరూ మమ్మల్ని కించపరిచే విధంగా నవ్విరండి. తక్షణమే మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. మాది గోదావరి కానీ నేను ట్రాన్స్ మహిళను, నా పేరు ధరణి దుర్గా.
నమస్కారం అండి, నా పేరు కామేశ్వరి, మాది గోదావరిఖని.
మొన్న 26 తారీఖు అసెంబ్లీలో జరిగిన సభలో మన మంత్రి గారైన శ్రీధర్ బాబు గారు ట్రాన్స్జెండర్ గురించి మాట్లాడుతుండగా బీఆర్ఎస్ సభ్యులు నవ్వడం మాకు చాలా బాధగా ఉంది. సో దాని గురించి మా గురించి మొట్టమొదటిసారి దేశంలో అలాగే మన రాష్ట్రంలో మా గురించి మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. మేము ఎక్కడైతే భిక్షాటన చేస్తున్నామో అక్కడ మాకు వాలంటరీగా ఉద్యోగాలు ఇస్తుంది. అలాగే స్త్రీలతో సమానంగా ఫ్రీ సర్వీస్ సౌకర్యం కల్పించింది. దీన్ని ప్రభుత్వాన్ని మేము గౌరవిస్తూ మేము పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు నవ్వడం వల్ల మాకు చాలా బాధగా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం తస్మాత్ జాగ్రత్త, మేము చాలా ఖండిస్తున్నాం దీన్ని. మీరు ఈ 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు, మీరు బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు మా గురించి ఎక్కడైనా ఏ పేపర్ మీదైనా టీజీ ట్రాన్స్జెండర్ అని రాసిన సమస్య లేనే లేదు, దాఖలాలే లేవు. సో ఏ ప్రభుత్వం అయితే మాకు ముందుకు వచ్చి పనిచేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము సపోర్ట్గా ఉంటాము. మీరు ఇలాగే చేస్తే మీ ఊసు మీ పేరు లేకుండా చేస్తామని మేము మాటిస్తున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.